ఏపీలో ఉద్యోగ స్వామ్యం శాసిస్తున్న ఈ ముగ్గురే. అవును, ఆ ముగ్గురే మాటే శాసనం. ముగ్గురు రిటైర్ ఐపీఎస్ల గుప్పెట్లో పోలీస్ శాఖ. మొత్తం పోలీస్ శాఖ ఉద్యోగుల్ని, మిగిలిన ఉద్యోగుల్ని కూడా కంట్రోల్ చేయగలిగే సత్తా ఉన్న ఉద్యోగులు ఎవరంటే వీరేనమాట. వీరు కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళే. A B Venkateswararao, R P Tagore, Ghattamaneni Srinivas. A B A B V, R P Tagore, Ghattamaneni శ్రీనివాసులే అసలు బాసులు. పోలీస్ శాఖను వీరే నియంత్రిస్తారని చెప్పిన ముఖ్య నేత. వీరి సర్వీస్ అంతా అవినీతి, అక్రమాలు, విధానాలే. ఎస్ఐ నుంచి డీజీ వరకు కూడా వారి మాటే వేదం. ఆ త్రయం ప్రాపకం దక్కితేనే పోస్టింగులు. వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టాలి, వేధించాలి, మాటలు ఇవ్వాలి, అంటే మూటలు ఇవ్వాలి, వారి మాటే వినాలి. ఇవి చేస్తేనే పోస్టింగులు. వారు సంతృప్తి చెందితేనే చిన్నబాబు పెద్దబాబు వద్దకు, లేకపోతే వెనక్కే. సో ఇలా ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు ప్రత్యక్షంగా, పరోక్షంగా మిగిలిన డిపార్ట్మెంట్లను కూడా కంట్రోల్ చేస్తున్నారని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయని చెప్పేసి ఆ ముగ్గురు మాటే శిలాశాసనంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేటు ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.